Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తెలుగుదేశం జనసేన రాబోయే ఎన్నికల్లో కలిసి పోటీ చేయబోతున్నారు కదా, దీనికి సంబంధించే ఆ అభ్యర్థుల కసరత్తు పైన ఇరు పార్టీ నాయకులు కూడా తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి నిన్ననే తెలుగుదేశం పార్టీ తొలి జాబితా ఏంటి అనేది కూడా రిలీజ్ చేశాం. సో అప్పుడే చెప్పాను జనసేన పార్టీ తొలి జాబితా కూడా రిలీజ్ చేయబోతున్నాను. అయితే ఇప్పుడు ఏదైతే అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేస్తున్నామో ఇక ఇంతవరకే అని మాత్రం అనుకోకండి, ఇది తొలి జాబితా మాత్రమే. అంటే తరువాత కూడా మరొక జాబితా ఉంటుంది, మరలా ఉంటే ఇంకో జాబితా కూడా ఉండవచ్చు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే సీట్లు చెబుతున్నానో అంతవరకే జనసేనకి ఇన్ని సీట్లేనా అని మాత్రం అనుకోవద్దనే నా విన్నపం. ఎందుకంటే సాధారణంగా ఈ పొత్తుకు సంబంధించిన అంశంలో జనసేనకు తక్కువ సీట్లు ఇస్తున్నారని, మాకు ఇచ్చేది ఇన్ని సీట్లేనా అని, లేకపోతే మాకు ఇంకా ఎక్కువ కావాలి అని, అసలు పార్టీ వాళ్ళకంటే పార్టీ నాయకుల కంటే కూడా ఈ పొత్తు విడిపోవాలి అనే ప్రయత్నంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రధానంగా ఆ యొక్క ఎజెండాని వీళ్ళ ద్వారా చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. మరి కొంతమంది విశ్లేషకుల రూపంలో ఈ విధానంలో జనసేనకి ఇంకా ఎక్కువ కావాలి అనే డిమాండ్ను కూడా తీసుకొస్తున్నారు. దీని అంతటికీ ఏంటి కారణం, అసలు ప్రధాన కారణం ఏంటి అంటే ఈ పొత్తు అనేది కంటిన్యూ అవ్వకుండా విడిపోవాలి అనే ఉద్దేశం మీద ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళ యొక్క వ్యూహాల్లో భాగం అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఈ నేపథ్యంలో నేను చెబుతున్నది అందుకనే ఇవన్నీ వివరంగా ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు నేను చెప్పబోయే స్థానాలు ఇన్ని అంటే అంటే ఇంతేనా అని మాత్రం అనుకోవద్దు, ఇంకా ఉంటాయి. అవి తర్వాత ఇంకా కొన్ని అంటే కొన్ని స్థానాల్లో ఏ అభ్యర్థిని పెట్టాలా ఏంటి అనే కసరత్తు కూడా చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికైతే మాత్రం ఇప్పుడు నేను చెప్పబోయేది జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో జనసేన కేటాయించే సీట్లలో మొదటి జాబితా. మొట్టమొదటిగా శ్రీకాకుళం జిల్లాలోని పలాస పలాస జనసేనకే, కాకపోతే క్యాండిడేట్ ఎవరనేది మాత్రం చెప్పలేదు. దాని తర్వాత నెల్లిమర్ల లోకం నాగమాధవి, నెక్స్ట్ యలమంచిలి సుందరపు విజయ్ కుమార్, నెక్స్ట్ పెందుర్తి కానీ చోడవరం కానీ పంచకర్ల రమేష్, భీమిలి వంశీకృష్ణ యాదవ్, పిఠాపురం టి ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ రూరల్ పంతం నానాజీ, రాజానగరం బి బలరామకృష్ణ, నిడుదవోలు అభ్యర్థి ఖరారు కాలేదు, రామచంద్రపురం అభ్యర్థి ఖరారు కాలేదు, రాజోల్ దేవి వరప్రసాద్, భీమవరం pawan kalyan గారే, నర్సాపూర్ బొమ్మిడి నయాకర్, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్, విజయవాడ వెస్ట్ పోతిన వెంకట మహేష్, తెనాలి నాదెండ్ల మనోహర్, దర్శి గరికిపాటి వెంకట్. దాని తర్వాత బీజేపీకి సంబంధించి కూడా రెండు అసెంబ్లీ స్థానాలని కేటాయించవచ్చు. అవి ఏంటి ఎవరు అనేది కూడా మన దగ్గర ఉన్న సమాచారం మేరకు విశాఖపట్నం నార్త్ వచ్చేసి విష్ణుకుమార్ రాజు, కైకలూరు వచ్చేసరికి కామినేని శ్రీనివాస్. ఇక దాని తర్వాత జనసేన పార్టీ చేయబోతున్న మూడు పార్లమెంటరీ సెగ్మెంట్లు కాకినాడ, మచిలీపట్నం, అనకాపల్లి. ఈ అనకాపల్లి మరి జనసేనకి కేటాయిస్తారా? అసలు యాక్చువల్గా నాకున్న సమాచారం మేరకు తెలుగుదేశం పార్టీది, మరి ఇప్పుడు జనసేనకి కేటాయించినట్లుగా ఈ డేటాను బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇక బీజేపీకి సంబంధించి కూడా మూడు పార్లమెంటరీ స్థానాలను ప్రకటించినట్లుగా, ప్రకటించడం అంటే అఫీషియల్గా ప్రకటించలేదులేండి, ఈ డేటా ప్రకారంగా ఒకటి రాజమండ్రి, రెండు రాజంపేట్, మూడు తిరుపతి. సో ఈ ప్రకారంగా ప్రస్తుతానికైతే మొదటి జాబితాలో జనసేన పార్టీకి సంబంధించి ఈ పదిహేడు అసెంబ్లీ సెగ్మెంట్లలో కొంతమంది అయితే అభ్యర్థులు ప్రకటించలేదు, కానీ అసెంబ్లీ సెగ్మెంట్లు చెప్పారు. అభ్యర్థులు నేను కొన్ని సెగ్మెంట్స్కి చెప్పాను. ఇక దాంతోపాటుగా రెండు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి బీజేపీ, మూడు పార్లమెంటుకు సంబంధించి ఇటు బీజేపీ, అదేవిధంగా జనసేన, ఈ పార్టీలకు సంబంధించిన లిస్ట్ అయితే ఇది పరిస్థితి. అంటే నాకు తెలిసిన అంతర్గత సమాచారం ఇది, నాకున్న సోర్స్ని బట్టి నేను తెప్పించుకున్నది కాబట్టి చెప్తున్నాను నేను. సో హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా అంటే చెప్పను, నైంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం పక్కా అని చెప్పొచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇక హండ్రెడ్ పర్సెంట్ కలిసి ప్రయాణం చేయబోతున్నాయి. దాంతో పాటుగా ఈ పొత్తును విచ్ఛిన్నం చేయాలి అని ఎవరైతే చూస్తున్నారో ఇక అది జరగగాక జరగదు, ఖచ్చితంగా కలిసి ప్రయాణం చేస్తారు. అది కూడా బీజేపీ రాబోతుంది అని అని చెప్పేసి దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. అది కూడా నాకున్న సోర్స్ను బట్టి నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక బీజేపీ రావడం ఈ కూటమిలోకి పక్కా. ఈ గతంలో ఏం జరిగింది, ఏం తిట్టారు, ఏంటి, ఇవన్నీ ఎన్ని లేవనెత్తినా అదేమిటి అంటే కాపు సామాజిక వర్గం, బడుగు బలహీన వర్గాలు, లేకపోతే కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం ఎన్ని సంవత్సరాలు ఇది విధంగా పరిపాలిస్తారు అని చెప్పేసి అనే వాళ్ళకి ఏంటి అంటే ఇప్పుడు ఎవరైతే కాపు సామాజిక వర్గం అని సామాజిక వర్గాల వారీగా వీళ్ళు పరిపాలించాలి, వాళ్ళు పరిపాలించాలి, వాళ్లే పరిపాలిస్తారా అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఎవరికైతే ఆ బాధ ఉందో వాళ్ళు పార్టీ పెట్టండి, పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్ళండి. లేదా pawan kalyan గారు పెట్టిన పార్టీని మద్దతన్నా పలకండి, pawan kalyan గారు తీసుకునే నిర్ణయాన్ని సమర్థించడం చేయండి. అది చేయరు, ఇది చేయరు. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడే ఎవడో ఓటేలా, ఆయనకి ఎవడో సపోర్ట్ చేయలే, అటు ఆర్థికంగా కానీ ఇటు సామాజికంగా కానీ కనీసం ఆయన అసెంబ్లీ స్థానాల్లో ఆయన్ని కూడా గెలిపిలా. ఇలాంటి వాళ్ళందరూ ఇవాళ మీడియా ముందుకు వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో ఏమైపోయారో ఎటు వెళ్ళిపోయారో ఎవడికి తెలియదు. ఇవాళ వచ్చేసి ఆయన పొత్తు పెట్టుకున్నాడో లేదో, పొత్తు పెట్టుకుంటే షేరింగ్ కావాలి, సీట్లు ఇన్ని కావాలి, ఇలాంటి డిమాండ్లు తీసుకొస్తారు. అదేమిటి అంటే కాపు సామాజిక వర్గం ఎంత ఉంది, బడుగు బలహీన వర్గాలు ఎంత ఉంటారు, వీళ్ళందరూ కలిపి ఎంత ఉంటారు, కానీ వీళ్ళ సామాజిక వర్గం ఎంత, ఇవన్నీ చెబుతున్నారు. చూశారు. చెప్పే ముందు రెండు వేల పంతొమ్మిదిలో మనం ఎటువంటి గౌరవం ఇచ్చాం, రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారిని ఎట్లా ఆదరించాం, ఇవన్నీ చెక్ చేసుకోండి. అవి చెక్ చేసుకోకుండా ఇవాళ వచ్చేసి మా కాపులను ఎలా చేస్తున్నారు, మా కాపులను అలా చేస్తున్నారు, మా బడుగు బలహీన వర్గాలకు ఎలా అవుతుంది, ఇట్లాంటి మాటలు ఇవాళ వచ్చి ఈ కబుర్లు చెప్పమాకండి. మీరు గతంలో చిరంజీవి గారిని ఏం చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో pawan kalyan గారిని ఏం చేశారు, ఈ రెండు దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు pawan kalyan గారు తీసుకుంటున్న నిర్ణయం ఎట్లాంటిది అనేది మీరు ఆలోచించుకోండి. అంతేగాని కావాలని రెచ్చగొట్టేలాగా అటు ఇటు ఎట్టి పరిస్థితులు ఈ పొత్తు కొనసాగకూడదు అనేది వైసీపీ వాళ్ళకంటే కూడా వైసీపీ వాళ్ళ ద్వారా మరికొంతమంది న్యూట్రల్గా ఉన్న జర్నలిస్టులు ఇంకోళ్ళు ఇంకోళ్ళు ప్రయత్నాలు జరుగుతున్నాయి అని చెప్పేసి జన సైనికులే నాతో స్వయాన వాపోతూ ఉన్నారు. సరే, ఎవరు ఎన్ననుకున్నా సరే pawan kalyan గారు, chandrababu naidu గారు స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు, పొత్తు అనేది కంటిన్యూ అవుతుంది. ఎవరు ఎన్ని ఏం చేయాలని ప్రయత్నాలు చేసినా అవి చెల్లవు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి జనసేన పార్టీ తొలి జాబితా ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జనసేన పార్టీ తొలి జాబితా ఇది. ఇవి కాకుండా మీ పరిధిలో ఉన్న నియోజకవర్గం జనసేనకి ఇస్తే బాగుంటుందా, లేదా తెలుగుదేశం అయితే గెలవబోతుందా, లేదు ఇద్దరు కలిస్తే ఖచ్చితంగా అక్కడ గెలవబోతుందా ఏంటి అనే అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.